Hi hello guys, welcome back to channel H S Talkies. So ఈ వీడియోలో అయితే మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. సో రెసిపీ వచ్చేసి నెల్లూరు చేపల పులుసు అండి. నేనైతే ఈ రెసిపీ వచ్చేసి కొరమీనులతో చేస్తున్నాను. సో మీరైతే ఈ రెసిపీ ఏ చేపలతో చేస్తారో కామెంట్ చేసేయండి. సో ఫస్ట్ వచ్చేసి ఈ రెసిపీ కోసం అయితే మనం తీసుకున్న ఫిషెస్ని మంచిగా క్లీన్ చేసుకొని పసుపు ఉప్పు వేసుకొని క్లీన్ చేసుకున్న తర్వాత ఏంటంటే ఉప్పు పసుపు అండ్ అలాగే కారం వేసుకొని కలిపి మ్యారినేట్ చేసి హాఫ్ అన్ అవర్ పాటు సైడ్కి పెట్టుకోవాలి. అయితే ఇందులో వచ్చేసి చూపిస్తున్న ఐటమ్స్ అన్ని నెల్లూరు చేపల పులుసుకి కావాల్సిన ఐటమ్స్ అండి. వీటికి కావాల్సిన ఐటమ్స్ చూసుకుంటే కనుక ఫస్ట్ వచ్చేసి ఉల్లి అండ్ అలాగే పచ్చిమిర్చి, పోపు దినుసులకు వచ్చేసరికి వాము, జీలకర్ర, ఆవాలు అండ్ ఫైనల్లీ కారం, ఉప్పు, పసుపు. వీటితో పాటు ఏంటంటే కొంచెం ధనియాల పౌడర్. సో రెసిపీకి వచ్చేస్తే స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకొని కడాయిలో ఆయిల్ వేసేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఆయిల్ ఏంటంటే బాగా హీట్ అవ్వాలి. నార్మల్గా ఉంటే ఆనియన్స్ అనేవి మంచిగా ఫ్రై అవ్వకుండా ఆయిల్ పీల్చేసుకుంటాయి అన్నమాట. అండ్ తర్వాత వచ్చేసి పచ్చిమిర్చి వేసేసుకోవాలి. పచ్చిమిర్చి వేసేసుకున్న తర్వాత ఇంట్లో ఫ్రెష్గా నేనైతే అప్పుడే చెట్టు నుంచి తీసుకున్న కరివేపాకు మూడు రెమ్మలు వేసుకున్నాను. ఎందుకంటే కరివేపాకు ఫ్లేవర్ అనేది నెల్లూరు చేపల పులుసుకి చాలా అంటే చాలా బాగుంటుంది. కొంచెం ఎక్కువగా కరివేపాకు వేసుకుంటేనే చాలా టేస్ట్ అనేది మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట. అండ్ తర్వాత వచ్చేసి ఫైనల్గా పోపు వేసేసుకోవాలి. అండ్ పోపు బాగా ఫ్రై అయిన తర్వాత ఏంటంటే మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి అండ్ టొమాటోస్ ఫైన్ పేస్ట్లా చేసి పెట్టుకోవాలి. అండ్ ఈ పోపు ఫ్రై అయిన తర్వాత ఈ మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పేస్ట్ అనేది అందులో వేసేసుకోవాలి. ఇది కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఉప్పు, కారం, పసుపు అండ్ అలాగే ధనియాల పౌడర్ వేసుకుని మంచిగా ఉడికించుకోవాలి. ఇవి వేసుకున్న తర్వాత ఏంటంటే ఆయిల్ మంచిగా పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. అండ్ ఏంటంటే ఇంకో మెయిన్ పాయింట్, ఫ్లేమ్లో ఫ్లేమ్లో ఉండాలి. హై ఫ్లేమ్లో పెట్టాము అంటే ఖచ్చితంగా మాడిపోతుంది. ఇవి బాగా ఉడికి ఆయిల్ పైకి తేలిన తర్వాత అందులో కట్ చేసి పెట్టుకున్న ఫోర్ టమాటోస్, పెద్దవైతే టూ, చిన్నవైతే ఫోర్ వేసేసుకోవాలి. వేసుకుని బాగా ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత ఆయిల్ పైకి తేలిన తర్వాత ఇందులో వాటర్ వేసుకోవాలి. నేను వాటర్ వేసుకునే క్లిప్ మిస్ అయింది. అండ్ ఈ వాటర్లో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న మ్యాంగోస్ వేసేసుకోవాలి. నేను ఎక్కువ వేసుకోలేదు, చిన్న సైజ్ మ్యాంగో ఒకటి మాత్రమే వేసుకున్నాను. ఎందుకంటే మా చెట్టు మ్యాంగో చాలా అంటే చాలా పుల్లగా ఉంటుంది, అది మేనేజ్ చేయడం చాలా కష్టము. అండ్ ఉప్పు, కారం, మసాలా అన్నింటినీ ఈక్వల్గా మేనేజ్ చేయడం కోసం నెల్లూరు చేపల పులుసు స్పెషల్ కొంచెం బెల్లం వేసేసుకోవాలి, చిన్న నిమ్మకాయ సైజ్ అంతా. ఇవన్నీ మంచిగా తెల్లిన తర్వాత అందులో మనం ముందుగా క్లీన్ చేసి మ్యారినేట్ చేసి పెట్టుకున్న చేప ముక్కల్ని వేసేసుకోవాలి. చేప ముక్కలు ఎక్కువ టైం ఉడికించకూడదు. హైలో పెట్టి టూ మినిట్స్, సిమ్లో పెట్టి ఫోర్ మినిట్స్ మంచిగా ఉడికించుకుంటే నెల్లూరు స్పెషల్ అయిన నెల్లూరు చేపల పులుసు రెడీ అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి నేను గరిటతో మంచిగా కలిపేస్తున్నాను, ఎందుకంటే కొరమీనులు మంచిగా బతికున్నవి కాబట్టి నేను అలా కలిపేస్తున్నాను. మనం ఏంటంటే నార్మల్ చేపలు అయితే అలా కలపలేము. నార్మల్గా జస్ట్ కడాయిని అటు ఇటు తిప్పుకొని కలిపేసుకుంటే చాలు. అండ్ ఫైనల్గా దింపే ముందు గరం మసాలా వేసుకుని దింపుకుంటే నెల్లూరు స్పెషల్ నెల్లూరు చేపల పులుసు రెడీ అనమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నాకైతే మాత్రం చాలా బాగా కుదిరింది. మీకు ఎలా కుదిరిందో మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేసేయండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకెవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Bye.